ఒకరోజు కుబేరుడు సమర్పించిన విస్తారమైన విందు అనంతరం వినాయకుడు ఆనందంగా తన మూషిక వాహనంపై ఇంటికి బయలుదేరాడు. అనేక లడ్డూలు, మోదకాలు తిన్న కారణంగా ఆయన పొట్ట బాగా నిండిపోయి పెద్దగా కనిపించింది. ఆ సమయంలో మూషికం మార్గంలో పాము కనిపించగానే భయపడి తడబడి పడిపోయింది. దాంతో గణేశుడు నేలపై పడిపోగా ఆయన పొట్టలోని మిఠాయిలన్నీ బయటకు వచ్చి చెల్లాచెదురయ్యాయి. కాని గణేశుడు లజ్జపడకుండా ఆ మిఠాయిలన్నీ తిరిగి ఏరితన పొట్టను అదే పాముతో కట్టి సంతోషంగా ముందుకు నడవసాగాడు. ఈ దృశ్యాన్ని ఆకాశంలో నుండి చంద్రుడు, చంద్రదేవుడు చూసి గట్టిగా నవ్వాడు. గణేశుని రూపాన్ని, పెద్ద పొట్టను, ఆయన పడిపోవడాన్ని ఎగతాళి చేశాడు. దీంతో గణేశుడు కోపంతో చంద్రునిపై శాపమిచ్చాడు. ఈ రోజు నుండి ఎవరు గణేశ చవితి రోజున నిన్ను చూడగా వారు అపవాదలకు, తప్పుడు ఆరోపణలకు గురవుతారు. చంద్రుడు వెంటనే తన తప్పు గ్రహించి గణేశుణ్ణి క్షమించమని వేడుకున్నాడు. గణేశుడు కరుణామూర్తి కావడంతో శాపాన్ని పూర్తిగా తొలగించకపోయినా దాని తీవ్రతను తగ్గించాడు. నీపై శాపం నిలుస్తుంది, కాని ఎవరైనా గణేశ చవితి రాత్రి అనుకోకుండా నిన్ను చూసిన వారు స్యామంతకమణి కథ విన్నా లేదా చదివినా శాపం నుండి విముక్తి పొందుతారు. ఆ రోజునుంచి గణేశ చవితి రోజున చంద్రుని చూడకూడదని నమ్మకం ఏర్పడింది. చిన్న చిన్న మెరుపులు కథ బోధ: ఇతరుల రూపం, లోపం లేదా పరిస్థితిని ఎగతాళి చేయకూడదు. వినయం, కరుణ, గౌరవమే నిజమైన జ్ఞానం.
प्रथमं वक्रतुण्डं च एकदन्तं द्वितीयकम् तृतीयं कृष्णपिङ्गाक्षम् गजवक्त्रं चतुर्थकम् लम्बोदरं पञ्चमं च षष्ठं विकटमेव च सप्तमं विघ्नराजेन्द्रम् धूम्रवर्णं तथाष्टमम्।